హాయ్ అండి, ఈరోజు ఒక ఫ్రూట్ గురించి చెప్తాను. అది ఎంత మేలు చేస్తుందంటే ఎవరైనా తినచ్చు, చాలా మేలు చేస్తుంది. అంటే ఆ ఒక్క ఫ్రూట్ తింటే భోజనం కూడా మానేయవచ్చు అన్నమాట. అలాంటి ఒక ఫ్రూట్ గురించి ఈరోజు చెప్తాను. అయితే అది ఇంకేదో కాదు, జాంకాయ అండి. ఫ్రూట్స్లో చాలా చీప్ అండ్ బెస్ట్ ఏదైనా ఉందంటే జాంకాయే. కానీ ఈ జాంకాయ తింటేనండి భోజనంతో సమానం అండి. భోజనం చేస్తే ఎంత కడుపు నిండిపోతుందో, ఎంత ఫలితం ఉంటుందో అంత ఫలితం ఒక్క జాంకాయ తింటే ఉంటుంది. ఇది ఇవన్నీ నాకు ఎవరంటే మా అత్తగారు చెప్పారనమాట. యాక్చువల్లీ మా అత్తగారు లాస్ట్ వరకు కూడా చాలా హెల్తీగా, అసలు ఒక షుగర్ కానీ బీపీ కానీ ఏది ఉండేది కాదు, చాలా హెల్తీగా ఉండేవాళ్ళు. అసలు అందుకనే నాకు ఎలా మెయింటైన్ అవుతున్నారు, అసలు అలా ఎలా ఉండగలుగుతున్నారని కొంచెం గ్రహిస్తూ ఉండేదాన్ని. అలాగే మాకు కూడా చెప్పేవాళ్ళు, ఇది తింటే ఇది, ఇది తింటే అది అని. అసలు ఆవిడకి ఎలా తెలుస్తాయి ఇవన్నీ అనిపిస్తుంది అసలు. అసలు పూర్వం చదువక్కర్లేదండి, ఇవన్నీ చదువుతో సంబంధం లేకుండానే తెలిసాయి నాకైతే. ఏమైందంటే రీసెంట్గా నేను షుగర్ టెస్ట్ చేయించుకుంటే కొద్దిగా షుగర్ ఉంది. ఉండేసరికి నేను ఒకటే ఆలోచించా, షుగర్ ట్యాబ్లెట్లు అవి వేసుకోకుండా నేను ఎలా తగ్గించుకోవాలి అని. అప్పుడు మా అత్తగారు చెప్పిన ఈ చిట్కాయే నాకు బాగా పనిచేసింది. ఇది తింటేనండి షుగర్ కంట్రోల్ అయిపోతుంది, షుగరు అది ఏమీ ఉండదు. నెక్స్ట్ షుగర్ ట్యాబ్లెట్లతో సంబంధం ఉండదు. రోజుకు ఒక జాంకాయ తింటే సరిపోతుంది. అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదండి. నేను రెండు మూడు నెలలు అయి ఉంటుంది స్టార్ట్ చేసి, అసలు షుగర్ కంట్రోల్ అయిపోయింది. ఇది తినకపోతేనే బాగోట్లేదు. నెక్స్ట్ ఇది తినడం వలన ఈవినింగ్ స్నాక్స్ అని ఏ పకోడీలు ఇలాంటివి తినడము, ఇలాంటి వాటి జోలికి వెళ్ళాల్సిన అవసరం ఉండట్లేదు అసలు. ఈవినింగ్ ఇంకా అందులోనే టీ కాఫీలు తాగలేని వాళ్ళకి ఈ ఈవినింగ్ అయ్యేసరికి ఏదైనా తినాలనిపిస్తుంది. ఏదైనా తినాలనిపించినప్పుడు ఆయిల్ ఫుడ్లు లేకపోతే పిస్తా ఏవేవో ఉంటాయి కదా, అవన్నీ తినే కన్నా ఈ జాంకాయ ఒక్కటి తింటే చాలండి, మళ్ళీ రాత్రికి భోజనమే, ఇంకేం మధ్యలో ఆకలి కూడా వేయదు. అయితే జాంకాయ తిన్నప్పుడు వాటర్ పక్కన పెట్టుకోవాలి, ఎందుకంటే జాంకాయ కొంచెం గొంతుకి అడ్డొచ్చేస్తుంది.
అన్ని సార్లు రాకపోవచ్చు, కానీ ఒక్కొక్కసారి మాత్రం గొంతుకు అడ్డొచ్చేస్తుంటుంది. అందుకని వాటర్ పక్కన పెట్టుకోవడం చాలా ముఖ్యం. నెక్స్ట్ ఏంటంటే ఇది కోసామనుకోండి, మధ్యలోని మామూలుగా దేశవాళీ జాంకాయలు చాలా బెటర్ అండి. ఇప్పుడు ఏంటంటే కొత్తగా వస్తున్నాయి, లోపల కోసిన తర్వాత పింక్లా ఉండి జ్యూసీలా ఉండి గింజలు విడివిడిగా ఉన్నట్టుండి అలా వస్తున్నాయి. అవి నాకు ఏం పెద్దగా నాకు వర్కౌట్ అయినట్టు అనిపించలేదు. ఇది మాత్రం చాలా బాగా పనిచేసింది. ఎంత మంచి రెమెడీ అంటే మెయిన్ షుగర్ ఉన్న వాళ్ళకండి ఇది ఒక్కటి తినండి రోజు, తగ్గకపోతే నన్ను అడగండి. అంటే నా స్వయంగా నా సొంత ఎక్స్పీరియన్స్ మీద చెప్తున్నాను సుమి, చాలా అంటే చాలా బాగుందండి. మీరు కూడా ట్రై చేయండి. Follow my channel for healthy and happy life అండి.
ధన్యవాదములండి.